వచనం మనం చదువుకుందాం.
నీ దేవుడైన నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు.
నా చదువు నాయన. నీ దేవుడైన యెహోవా. జాగ్రత్తగా వినాలి. ఇందాకే చెప్పాను, చెవులున్న వాళ్ళు మాత్రమే హల్లెలూయా చెప్పాలా. ఆమేన్. చెవులు లేని వాళ్ళు ఏం చెప్పాలా? దేవునికి స్తోత్రం కలుగునుగా. ఆమేన్ చెప్దామా? హల్లెలూయా. దేవుడు ఎక్కడున్నాడంట చెప్పాలమ్మా? మన మధ్యలో ఉన్నాడు. ఆమేన్. దేవుడు ఎక్కడున్నాడు? మన మధ్యలో ఉన్నాడు. ఆమేన్ చెప్దాం. ఆయన మన మధ్యలో ఉన్నాడు. ఆ తర్వాత
ఆయన శక్తిమంతుడు.
ఆ చప్పట్లు కొట్టాలి. హల్లెలూయా. ఆయన శక్తిమంతుడు. ఆమేన్. హల్లెలూయా. ఆయన బలవంతుడు. ఆమేన్. ఆయన కృపగలవాడు. ఆమేన్ చెప్దామా? హల్లెలూయా. అయితే ఈ వాక్యము కొరకు మనం ప్రార్థన చేద్దాం. త్వరగా నేను ముగించడానికి ప్రభు నాకు ఆయన కృప ఇచ్చునుగాక. మన మధ్యలో ఎస్తేరమ్మ ప్రార్థన చేస్తారు. ఈ వాక్యము కొరకు ప్రార్థన చేయి.
స్తోత్రం నాయన తండ్రి దేవా, అయ్యా అదిగోనైనా పరలోకమందున్న నా తండ్రి నీకే వందనాలు స్తోత్రాలయ్యా. అవును నాయన, మీరు గొప్ప దేవుడు అయ్యా, మంచి దేవుడు నా తండ్రి నాయన. అయ్యా అదిగోనైనా మేము గాలిలో దుమ్ములంటారు నాయన, పాపులు నా ప్రభువ. అవును నాయన, మమ్మల్ని నాయన తండ్రి మీరు హత్తుకొని నా ప్రభువ, అయ్యా అదిగో నాయన మేము ఎలా జీవిస్తున్నామంటే అది నీ కృప మాత్రమే నా తండ్రి. అవును నాయన, ఈ వారం అంతట్లోనైనా మాకు తోడుగా ఉండి అయ్యా అదిగోనైనా ఇచ్చిన వాహనాల పట్లనైనా చేసే ప్రతి పనిలో మీరు తోడుగా ఉండి మమ్మల్ని తండ్రి నాయన కాచి కాపాడిన నా తండ్రి నాయన. అవును నాయన, మాకు తండ్రి నాయన మంచి జీవితాన్ని ఇచ్చి ఉన్నావయ్యా. అవును నాయన, నిన్ను మేము తండ్రి నాయన అయ్యా హృదయంలో నా ప్రభువ అయ్యా భద్రపరచుకోవాలని మీరు చెప్తున్నారా అయ్యా. అవును నాయన, మేము భద్రపరచుకునే వాళ్ళుగా లేనప్పుడు నా ప్రభువ అయ్యా మేము భద్రంగా నాయన నిన్ను దాచుకొని నాయన అయ్యా అదిగో నాయన వాక్యమే తండ్రి నాయన మా జీవం అని చెప్తున్నారు నా ప్రభువ. అవును నాయన, మేము అలా భద్రపరచుకొని నాయన తండ్రి నాయన మారు మనసు లేకుంటే నా ప్రభువ మారు మనుషుని తండ్రి నాయన అదిగో నాయన మా సంఘానికి తండ్రి నాయన మీరు దయచేయండి నా తండ్రి. అవునయ్యా, మీరు శక్తిమంతుడయ్యా, మా మధ్యలో శక్తిమంతుడు అయి ఉన్నావు నా తండ్రి నాయన. అయ్యా నీకు అసాధ్యమైంది ఏది లేదు నా తండ్రి. ఇదిగో నాయన ఇప్పుడు మాకు ఇస్తున్న వాక్యాన్ని బట్టి నా తండ్రి నాయన అయ్యా అదిగో నాయన మా ఆత్మీయ తండ్రి తండ్రి నాయనలో మీరు ఉండి నా ప్రభువ మీరు మాతో మాట్లాడుతున్నారని మేము నమ్ముతూ నా ప్రభువ అయ్యా అదిగోనైనా వినగలిగే చెవులను మాకు దయచేయండి. ఈ తండ్రి నాయన విని విడిచిపెట్టుకోకుండా నా ప్రభువ మందిరంలో ఒకలాగా మేము ఉండకూడదు అయ్యా. అదిగో నాయన మందిరంలో తండ్రి నాయన ఎలా ఉన్నామో నాయన అయ్యా మేము బయట కూడా అలా ఉండే శక్తిని మాకు దయచేయండి అయ్యా.
అవును.
అవునయ్యా, మేము విడిచిపెడుతున్నామంటే అయ్యా అదిగోనైనా మాలో ఏదైనా పొరపాట్లు అపరాధములు ఉంటే నా తండ్రి నా దేవా అయ్యా ఏ సాతానైతే మమ్మల్ని తండ్రి దోశ వేస్తుందో నా ప్రభు ఏ అవన్నిట్లు మీ నామములో దూరపరచమని నా తండ్రి నీకే మహిమ చెల్లించుకుంటూ ఘనతలు చెల్లించుకుంటూ నా తండ్రి విశ్వాసం కలిగే మాకు హృదయాన్ని దయచేయమని. అవునయ్యా, నీ పాదాల వద్దకు తండ్రి చిన్న ప్రార్థన అప్పు చెప్పుకుంటూ ఈ ప్రార్థన అంతట్లో మీరే మాకు తోడుగా ఉండమని, ఈ వాక్యం ద్వారా మాకు తండ్రి హృదయాన్ని నెమ్మదిని దయచేయమని నా తండ్రి. ఇదిగోనైనా ఈ సంఘాన్ని మొత్తం నా తండ్రి నైనా నీ నామానికి అప్పు చెప్పుకుంటూ నా తప్పులుంటే దయతో క్షమించమని, ప్రార్థన వ్యర్థమైపోకుండా మీరే తండ్రి నేను మాకు తోడుగా ఉండమని తండ్రి చిన్న ప్రార్థన నీకే అప్పు చెప్పుకుంటున్నాను తండ్రి. ఆమేన్.
యేసు నామములో ఆమేన్. హల్లెలూయా. చదవబడిన లేఖన భాగముల నుండి మరొకసారి ఆ వాక్యాన్ని మనము చదువుదాం.
నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు.
నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు. చెప్పండి, నా దేవుడైనా ప్రభువైన యేసయ్య యెహోవా అనబడిన దేవుడు మా మధ్యలో ఉన్నాడు. ఆ తర్వాత ఆయన శక్తిమంతుడు.
ఆయన శక్తిమంతుడు.
చెప్పలు కొడదాం, హల్లెలూయా. ఆయన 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 శక్తిమంతుడు. చప్పట్లు కొడదాం, హల్లెలూయా. శక్తిని, బలమును, ఆరోగ్యాన్ని, క్షేమాన్ని ఇచ్చే దేవుడై ఉన్నాడు. ఆమేన్. ఆయన మన మధ్యలో ఉన్నాడు. హల్లెలూయా. ఆయన ఉన్నాడా? ఉన్నాడా? ఎస్, ఉన్నాడు. ఆమేన్. హల్లెలూయా. ఆయన ఉన్నవాడు, అనువాడు, నిన్న నేడు ఒకే రీతిగా ఉన్నవాడు, మార్పు లేని దేవుడు. మనమైనా మారొచ్చేమో కానీ దేవుడు మారడు. హల్లెలూయా. మారని దేవుడైన ఆయన నిత్యము జీవము కలిగిన దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. సరే, ఈయన మన మధ్యలో ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు. ఒక విషయాన్ని మీకు గుర్తు చేస్తాను. యిర్మీయా గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఆరో వచనములో ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకొని ఆ రీతిగా దేవుని వాక్యంలో ముందుకు వెళ్దాం. దేవుడు మన మధ్యలో ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. జాగ్రత్తగా వినాలి, ఆయన శక్తిమంతుడు. యిర్మీయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఆరో వచనములో రాయబడిన, జాగ్రత్తగా వినాలి.
వారు యిర్మీయాను
ఒక భక్తుడున్నాడు, ఆయన ప్రవక్త అయి ఉన్నాడు. దేవుడు ఏం చెప్పంటే అది చెప్పేటువంటి విషయం. మనం యిర్మీయా గ్రంథంలో అలాగే వెళ్దాం, ముందుకు వెళ్దాం, ముందుకు వెళ్దాం. ఒకటవ అధ్యాయం తీయండి. యిర్మీయా గ్రంథం ఒకటవ అధ్యాయం తీయండి త్వరగా. ఒకటి అధ్యాయమా?
తీసారా? ఒకటో అధ్యాయము పదిహేడు వచనం చదువుతాను.
మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై, యిర్మీయా, నీకే కాబట్టి నీవు నడుము కట్టుకొని
మరియు ప్రత్యక్షమై, పదిహేడు చదువునైనా. కాబట్టి నీవు ఆ నడుము కట్టుకుని నిలవబడి నేను నీకు ఆజ్ఞాపించినదంతయు
నిలవబడి నేను నీకు ఆజ్ఞాపించినదేమి వారికి ప్రకట ప్రకటన చేయుము.
వారికి ప్రకటన చేయుము. దేవుడు చెప్పిన మాట ఇది.
భయ
ఏమన్నాడమ్మా? వారికి ప్రకటన చేయుము.
ప్రకటన చేయుము.
ఆ భయపడకుము, లేదా
భయపడకుము, లేదా నేను వారి ఎదుట నీకు భయం పుట్టింతును.
నువ్వు భయపడబాక, లేదంటే నేను నీకు భయం పెట్టిస్తా. ఎట్టదో చెప్పండి. నువ్వు చెప్పలేదనుకో, నేనే నీకు చేయాల్సిన పని చేస్తా. ఆమె చెప్దాం. హల్లెలూయా. తప్పు అంటే తప్పు చెప్పాలా? ఆమేన్. కరెక్టే, కరెక్టే. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు యిర్మీయాకి దేవుడు ప్రత్యక్షమై చెప్తున్నాడు, ఇదిగో ఆ ప్రజల దగ్గరికి వెళ్ళి ఈ మాట చెప్పు అన్నాడు. పాపము దేవుడు చెప్పమన్నాడు, చెప్పాడు. అంతలో ఆయనదేం లేదు. హల్లెలూయా. వాస్తవంగా యిర్మీయా ప్రభు ఎన్నుకున్నటువంటి ఒక గొప్ప ప్రవక్త. హల్లెలూయా. జాగ్రత్తగా వినాలి. ఈరోజు కూడా ప్రభు నిన్ను ఎన్నుకున్నాడు. ఈరోజు ఆయన బిడ్డగా నిన్ను ఆయన ఎన్నుకున్నాడు. ఆమేన్, హల్లెలూయా. అలాగనే మనం ఇప్పుడు వెళ్ళిపోదాం, ముందుకు వెళ్దాం. ముప్పై ఎనిమిది యిర్మీయా ముప్పై ఎనిమిది ఆరులోకి వెళ్ళిపోతే,
వారు యిర్మీయాను పట్టుకొని.
ఇప్పుడు యిర్మీయా అడిగారు వచ్చి, యిర్మీయాని అడిగారు, ఏమయ్యా దేవుడు ఏమన్నా మా గురించి చెప్పాడా? చాలా సంగతులు గుర్తుపెట్టుకో. ఒకరోజు ఒక ఊరికి వెళ్ళాను. ఆయన అంటున్నాడు, ప్రార్థన చేసావు కదా, నా గురించి ఏమన్నా చెప్పాడు దేవుడా? ఏమయ్యా ఇదిగో అబద్ధం చెప్పాక నిజంగా చెప్పాలంట. అయ్యా దేవుడు ఒక మాట చెప్పాడంట. ఏం చెప్పాడా? మంచిది చెప్పాడా? మంచిది కాదు, నీ మనసు మార్చుకోమని చెప్పాడు. ఈ మాట చెప్తుంటే అదేంటి, నేను మంచోడండి. ఎవరికి మంచోడు నువ్వు? నీకు మంచోడు. ఎవరికి మంచోడు నువ్వు? నీకు మంచోడివి. ఆ దేవుని దృష్టిలో నీవు మంచోడుగా కనబడట్లేదు.
వెంటనే ఆయనకి చెప్పగానే ఆయన, అబ్బే ఈ పాస్టర్కి తెలియదు. హల్లెలూయా. నిజం చెప్తే ఏం తెలీదు? తెలీదు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవునికి అన్నీ తెలుసు, నీ గురించి తెలుసు, నా గురించి తెలుసు. తెలియదు ఏముంది? నీకు నాకే తెలియదు. దేవునికి తెలియదంటే ఏముంది? అన్నీ తెలుసు. దేవుడు చెప్పినప్పుడు అది వినాలి. ఆమేన్. చాలామంది అడుగుతారు, చెప్తే మాత్రం నొచ్చుకుంటారు. దేవుడు ఏం చెప్పమన్నాడు కదా చెప్పాలా? నిన్ను పొగిడితే నీకు వచ్చేది మునగ చెట్టు పైన. పొగిడా మనకి ఏం చేస్తాడు? ఎక్కిపోతాడు, ఎక్కిపోతాడు, ఎక్కిపోతాడు కొసాల మునక్కాయకాయ. అది ఏం చేస్తాడు? మునగ చెట్టు ఎక్కగానే కింద పడతాం. హల్లెలూయా. అంటే పొగడ్తల్లో మనం వెళ్ళకూడదు. హల్లెలూయా. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ యిర్మీయా ఉన్నది ఉన్నట్టు చెప్పడానికి దేవుడు ప్రేరేపించాడు. ఆమేన్. అయితే యిర్మీయా చెప్పిన మాట ఆ చదవండి అక్కడ.
వారు యిర్మీయాను పట్టుకొని
వారు యిర్మీయాను పట్టుకుని కారాగృహములోనున్న రాజకుమారుడగు మలికియా గోతి గోతి గోతి.
కారాగృహములో రాజకుమారుడు మల్కి మల్కియా
ఇది మాట చెప్పడానికి వచ్చాను నేను. గోతి అంటే చీకటి సంబంధమైనటువంటి ఆకలి లేదా బాధలు, కష్టము. ఆమేన్. సాతానుడు ఏడ తీసుకుని వెళ్ళాడు యేసుని యిర్మీయాని? చీకటి ప్రాంతములు వేసేసాడు. హల్లెలూయా, హల్లెలూయా. అది బాధాకరమైన స్థలం, ఆకలి తీర్చుకునే స్థలం కాదు అది. అక్కడ రాస్తుంది, ఆ చదువుమా.
అందులోనికి యిర్మీయాను త్రాళ్లతో దింపినప్పుడు
ఆ తాళతో దింపినప్పుడు ఏం లేవయ్యా, తాగడానికైనా నీళ్ళున్నాయా?
ఆ గోతిలో నీళ్లు లేవు.
అది ఒక గోయి, తాడుతో దింపేంత గోతి కిందకి దింపేశారు. చుట్టూ వెలుతురు రాదు, చీకటి. నీ మాట ఊరికే వినబడుతుందంటే వినపడదు. భయంకరమైన స్థలములోనికి యిర్మీయాను దించేశారు. ఈ మాటలు నీకు అర్థమైతే ప్రభు నీ మధ్యలో ఉన్నాడన్న సంగతి నీకు అర్థం. హల్లెలూయా. యాడికి దింపాడు? గోతిలోనికి దింపేశాడు యిర్మీయాని. సాతానుడు కూడా ఇదిగో నేను ఒకవేళ గుర్తు పెట్టుకో, ఆమేన్. యిర్మీయాని ఎక్కడ దింపాడు? గోతులోకి. అక్కడ ఏం లేవు, హల్లెలూయా. ఆ ఏముందంట?
బురద బురద మాత్రమే ఉండెను.
బురద మాత్రమే ఉంది. బురదలో దిగుబడినంటే మనిషి ఈ కాలు ఇట్టెత్తే ఈ కాలు కిందకి వెళ్తుంది. బురదలో నిలబడ్డ వాళ్ళకి ఎట్టుంటే చెప్పండి, రెండు కాలు ఎత్తి పైకి వేయడానికి ఉంటుందా? ఒక కాలు వేస్తుంటే ఒక కాలు దిగిపోతుంటే, ఒక కాలు దిగిపోతుంటది. తనకు ఎంత కష్టమో, ఎంత భయానకమైన స్థితిలోనికి అపవాది వారి ద్వారా కలగజేశాడు. హల్లెలూయా. అపవాది వారిని ఇదిగో ప్రేరేపించబడిన తరువాత దేవుడు చెప్పిన మాట వినకుండా విననల్లకుండా ఆ యిర్మీయాని తీసుకువెళ్ళి గోతిలో వేసెను. అది చీకటిది, అది ఆకలి తీర్చుకునే స్థలము కాదు, అది బాధాకరమైనది, ఆ కష్టమైనది, అది ఆహారము లేని స్థలం. ఎలాంటి గృహం అది? చీకటి గృహము, నీళ్లు లేవు, బురద ఉంది. అంటే అప్పుడు ఎంత లోతో మనిషికి ఊపిరాడనటువంటి పరిస్థితిలో యిర్మీయాని దించేశారు. హల్లెలూయా. ఒక భయంకరమైన స్థితిని కలిగి ఉన్నాడు ఇప్పుడు యిర్మీయా. ఎలాంటి స్థితి అయ్యా? భయంకరమైన స్థితి. పిలిస్తే బాబు అన్నా కూడా పక్కోడికి వినపడదు. అలాంటి భయంకరమైన స్థితికి యిర్మీయాని దించేశారు. నేను అంటాను ఇప్పుడు యిర్మీయా స్థానంలో ఉన్నావేమో. ఒకవేళ అపవాది భయంకరమైన స్థితిలో నిన్ను పడే పడేసాడేమో, ఒకవేళ శ్రమల కొలిమిలో నిన్ను తోసేసాడేమో, ఒకవేళ నీకు కన్నీరు తెప్పించే విధంగా నిన్ను నిలబెట్టాడేమో, ఒకవేళ నువ్వు ఉన్న స్థలములో బురదలో నిన్ను దించేశాడేమో. ఇప్పుడు యిర్మీయా దగ్గరికి దేవుడు పంపుతున్నాడు. చెప్పకూడదా? మళ్ళీ బురదలో గుచ్చుకుపోయిన యిర్మీయాని, గోతులో దింపిన యిర్మీయాని, నీళ్లు లేని స్థలములో దింపిన యిర్మీయాని, ఆకలి దప్పుతో సావాలన్నటువంటి ఆలోచనతో చేసినటువంటి యిర్మీయాని, యిర్మీయా జీవితంలో సాతానుడు ప్లానింగ్ని దేవుడు ఎట్ట తునకలు చేస్తున్నాడో చూద్దాం. హల్లెలూయా. చూద్దాం మనము, చూడండి ఎట్ చేసి చూద్దాము. యిర్మీయా గ్రంథం ఇరవై ఆరు పదకొండులో మనం ఒక మాట చెప్దాం. త్వరగా మనం వెళ్దాం, త్వరగా మనం వెళ్దాం.
యాజకులను ప్రవక్తలను అధిపతుల అధిపతులతోను సమస్త ప్రజలతోనూ ఇలాగనిరి, మీరు చె- మీరు చెవులారా వినియున్న ప్రకారము
ఆ ఆ ఆ ఆ చెవులార విని ఉన్న ప్రకారము ఈ మనుషుడు పట్టణమునకు విరోధముగా ప్రవచించుచున్నాడు.
ఈ మనుష్యుడు ఈ పట్టణముకు విరోధముగా ప్రవ ప్రవచించుచున్నాడు. కనుక ఇతడు మరణమునకు పాత్రుడు.
ఆ అని నెపములు వేయచ్చు, అపనిందలు వేయచ్చు. మంచే చేయలేదయ్యా, ఇతడు కీడే చేసే వ్యక్తి, ఇదిగో ఇతడు మంచివాడు కాదని మంచివాడైన ఆ వ్యక్తిని చెడ్డవాడిగా చిత్రీకరించి చెడ్డ ఆలోచనలు చేసి ఆ యిర్మీయా జీవితాన్ని పాడు చేయాలన్నటువంటి దురుద్దేశముతో ఆ రీతిగా అపవాది వారిని ప్రేరేపించి ఆ యొక్క మంచి వ్యక్తిని గోతులో వేశాడు. ముందు చెప్పారంట, ఇతను మంచోడు కాదని చెప్పి చెప్పారంట. హల్లెలూయా. బాగా చెప్తే హల్లెలూయా. బాగంటే అట్ట చాలా మంచిదానివమ్మా, నువ్వు చాలా మంచోడు. తప్పు చేసినా అదే తప్పు చేసి నువ్వు చెడ్డోడు అన్నావు అనుకో, హల్లెలూయా, నువ్వు మంచిగా చెప్పాలా బ్రతకాలంటే. చెడ్డ చేసినా నువ్వు మంచోడు అని చెప్పాలా. ఆమె చెప్దాం. హల్లెలూయా. మంచి చేసి చెడ్డదాని అని ఎవరు చెప్పరు. ఆమె చెప్దామా? ఇక్కడ జరుగుతున్నటువంటి విషయము తన మీద కుట్రాపూరితమైనటువంటి విషయాన్ని అపవాది రేకెత్తించి అతను పాడు చేయాలని, ఎందుకంటే దేవుని ఉద్దేశాన్ని, దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి దేవుడు ఏర్పరచుకున్న తన దాసుని ఆ బలహీనపరచడానికి పాడు చేయాలన్నటువంటి ఉద్దేశంతో సాతానుడు పన్నిన పన్నాగం నీళ్ళు లేని చోటులో దించేశాడు. ఎక్కడున్నాడో దేవుడు? ఉన్నాడా? హల్లెలూయా. యెహెజ్కేలు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఏడు. త్వరగా చదివితే నేను ముగిచేసి మళ్ళీ వెళ్ళాలి. ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఐదున్నరకు లేచా, ప్రార్థన చేసుకున్నా. నిన్న ఉదయం నానబెట్టినటువంటి ఆ బట్టలు రాత్రి ఉదయం ఐదు గంటలకు వేసా. హల్లెలూయా. నిన్నంతా నెల్లూరు చర్చిలో కూర్చొని ప్రార్థన చేస్తూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుడి మాటలు చూపించాడు. గోతులో దిగిపోయిన నీ జీవితాన్ని మెట్ట మీదకి లేపబోతున్నాడు. చప్పట్లు కొడదాం. హల్లెలూయా. గోతులో సాతాను దింపాడేమో కానీ దేవుడు తన చెయ్యిని బట్టి పైకి లేపుతున్నాడు. చప్పట్లు కొడదాం. హల్లెలూయా. యిర్మీయాని గోతులో దించారో ఉద్దేశపూర్వకంగా. హల్లెలూయా. ఆ చదువునైనా ఇరవై ఏడు.
దానిలో అధిపతులు లాభము సంపాదించుటకై
ఆ ఏం సంపాదించుకోవడానికి చేశారు యిర్మీయాని?
లాభము సంపాదించు
లాభము సంపాదించుకున్నటకై నరహత్య చేయుటలోను, ఆ నశింప చేయుటలోను,
నరహత్య చేయుటలోను మనుషులను నశింపజేయుటలోను వేట వేటను చీల్చు తోడేళ్ల వలె ఉన్నారు.
ఆ ఎట్టున్నారు అంటున్నా, తోడేళ్ళు సీల్ చీల్స్తుంటాయి అట్లా, అలాగ ఉన్నారంట వాళ్ళు. హల్లెలూయా. ఎలా ఉన్నారు వాళ్ళు? మనమైతే తోడేళ్ళం కాదు కదా. ఆమె చెప్తాం హల్లెలూయా, ప్రైజ్ the lord, ఆమేన్. ఇక్కడ రాయబడిన మాటను చూస్తే ఎంత భయానకమైన పరిస్థితుల్లో ఉన్నారు ఆ మనుషులు యిర్మీయాని గోతులు దించడానికి. హల్లెలూయా. సరే, ఇంకొక మాట కూడా అక్కడ చూద్దాం. కీర్తన గ్రంథం నూట తొమ్మిది ఐదు. మనుషుల యొక్క తత్వము నేను గమనిస్తున్నాను, కానీ యిర్మీయాని గోతులు వేయడానికి వాళ్ళు పన్నాగం పన్నారు, గోతులు వేసేసారు కూడా. హల్లెలూయా. ఏడేసారయ్యా? గోతులో వేసేసారు, అయిపోయింది వాళ్ళ పని. తొమ్మిది నూట తొమ్మిదో కీర్తన ఐదో వచనం కూడా చదువుదామంట.
నేను చేసిన మేలునకు
నేను చేసిన మేలులకు
ప్రతిగా కీడు చేయుచున్నారు.
అది వాళ్ళు ఏం చేస్తున్నారు? కీడు చేస్తున్నారు. ఎవరికి? మేలు చేసిన వ్యక్తికి కీడు చేయ ఉద్దేశించును. హల్లెలూయా. అయిపోయింది. వీళ్ళు అనుకున్నారు అయిపోయింది రైట్ పని. ఏమనుకున్నారు? అయిపోయిందే, యిర్మీయా ఇంకా రాడు, ఏడపోయాడా? బురదలోకి వెళ్ళిపోయినాడు, బురదలో చిక్కిపోయినాడు, ఇంకా రాడు, ఆడు మాట్లాడు అని వీళ్ళ ఆలోచన. హల్లెలూయా. సాతానుడు కూడా అంటున్నాడంట, అమ్మ అయిపోయిందమ్మా నీ పనే, ఇంక నువ్వు రావు, ఆ ఇంక నువ్వు అంతే, నువ్వు లేయలేవు, నువ్వు నేను ఎక్కడ చిన్నగా కొట్టే, నేను చిన్నగా కొట్లా మంచాన్ని కొట్టా, నువ్వు లేయలేవు. హల్లెలూయా. వ్యాధి పెట్టినా నువ్వు లేయలేవు, బాధలు పెట్టినా నువ్వు లేయలేవు, శ్రమ పెట్టినా నువ్వు లేయలేవు, అయిపోయింది నీ పని అని సాతానుడు మురిసిపోతుంటాడు మనం చూసి. ఏం చేస్తాడంట? అయిపోయింది నీ జీవితం, ఇంకేముంది, నువ్వు అనుకుంటున్నావేమో, నా చేతిలో నలిగిపోయినావు నువ్వు అంటాడంట సాతానుడు. హల్లెలూయా. ఇప్పుడు ఎంటర్ అవుతాడు యూదా గోత్రపు సింహం. చప్పట్లు కొడదాం. హల్లెలూయా. అరే, నా బిడ్డల పక్షాన నేను ఎప్పుడు కాసుకొని ఉంటా. సాతానా, నీవెన్ని ఎత్తులు వేసినా నేను వారిని విడిపించే దేవుడను. హల్లెలూయా. వారిని సంరక్షించే దేవుడను, కాపాడే దేవుడునని రుజువులు చేసే దేవుడు ఆయన ప్రకటన. చప్పట్లు కొడదాం. హల్లెలూయా. యిర్మీయా గ్రంథం ముప్పై ఆరో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో చూద్దాం. పదకొండవ వచనం చూద్దాం ఒకసారి.
గ్రంథములో నుండి చదివి వినిపించెను.
మా యిర్మీయా గ్రంథం ముప్పై ఎనిమిది తొమ్మిదవ వచనం చదువుదాం.
రాజా, నా ఏలినవాడా, ఆ గోతిలో
రాజా, నా ఏలినవాడా, ఆ గోతి ఇప్పుడు వెళ్ళిపోయింది. ఏ రాజు దగ్గరికి అయితే వీళ్ళు వెళ్ళి అన్యాయముగా ఆ మాట తీసుకొని, అయితే మీరు వేసేసేయండి, అట్లా అబద్ధాలు చెప్తుంటే అట్లా మోసం చేస్తుంటే వేసేయండి అని చెప్పేసి చెప్తే వాళ్ళు పోయి వేసేసి వచ్చేసి సపోర్ట్ కొడతా ఉన్నారు వీళ్ళు. ఇంకొక వ్యక్తి ఉన్నాడు, మంచోడు ఉంటాడుగా, చెడ్డోళ్ళే ఉంటారు అందరూ, మంచోళ్ళు కూడా ఉంటారుగా. ఇప్పుడు ఆ మంచి వ్యక్తి రాజు దగ్గరికి వెళ్తున్నాడు. ఆ రాజా, నా ఏలిన వాడు ఆ గోతులో వేయబడిన యిర్మీయాను ప్రవక్త ఎడల ఈ మనుషులు చేసినది యావత్తు అన్యాయం.
నా ఏ
శాసనం దగ్గరికి వెళ్ళిపోయినాడు. హల్లెలూయా. అన్యాయంగా అతనిని ఎక్కడేశారు? హల్లెలూయా. ఆ తర్వాత అతడున్న చోటున అతడు ఆకలి చేత చచ్చును. ఎలాంటి ప్లేస్ వేశారయ్యా? ఆకలి కూడా తీర్చుకోలేనటువంటి స్థలం, చచ్చిపోతాడయ్యా, ఆయన మంచోడయ్యా అని దేవుడు ఆ వ్యక్తి హృదయములో తట్టాడు. చప్పట్లు కొడదాం మళ్ళా. ఏ రాజు అయితే కళ్ళు మూసుకోపోయినాయో ఆ రాజు కళ్ళు తెరిపించడానికి పంపించాడు. హల్లెలూయా. ఎవడైతే నిన్ను మోసగించాలని, ఎవరైతే నిన్ను పాడు చేయాలని, ఎవరైతే నిన్ను నీ జీవితము నిర్ ఉండకూడదని అనుకుంటున్నాడో దేవుడు ముందుకు లేస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. సాతానుడి పతనం అవ్వాలి కానీ నువ్వు పతనం అవ్వలేవు. ఎందుకో తెలుసా? దేవుడు నీ మధ్యలో ఉన్నాడు. ఆయన శక్తిమంతుడు. నిన్ను గురించి చెడ్డగా చెడ్డగా ప్లాన్ చేసిన, నిన్ను గురించి తప్పు తప్పుగా ప్లాన్ చేసిన, ఒకవేళ సాతానుడు నిన్ను పాడు చేయాలని చూసిన, దేవుడు నీకు తోడుగా నిన్ను కాపాడుతాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందుకంటాడు చూద్దామా. అందుకు రాజు, ఆ పట్టణంలో నేను ఇంకను రొట్టెలు లేమి లేవో, ఒకవేళ రొట్టె పంపిద్దాము కదా, నీళ్లు పంపిద్దాం కదా, గోతులో కంటే రొట్టెలు కూడా ఏం లేవు, ఊర్లో కూడా రొట్టెలు లేవు, ఇద్దామన్నా కూడా ఏం చేద్దాం అయితే చచ్చిపోతాడు మనిషి.
పట్టణములో
తర్వాత ఏం చెప్తా చదవండి.
అందుకు రాజు, నీవు ఇక్కడ నుండి ముప్పది మంది
అందుకు రాజు, నువ్వు ఇక్కడ నుండి ముప్పది మంది మనుషులను వెంట పెట్టుకుని పోయి ప్రవక్త అయిన యెర్మీయా చావక మునుపు.
ప్రవక్త అయిన యిర్మీయా ఆ గోతిలో నుండి అతని తీయ.
చప్పట్లు కొట్టాలా? ఏడ పరిగెత్తింది ఇప్పుడు? యూదా గోత్రపు సింహము పరిగెత్తా ఉన్నట్టుగా ఇప్పుడు దేవుడు తన బిడ్డను కాపాడుకోవడానికి ఏయ్ నీతో కూడా ముప్పై మందిని తీసుకుని పరిగెత్తు, వాడు చనిపోకముందే ఆ గోతుల నుంచి పైకి లేపేసి. చప్పట్లు కొడదాం మళ్ళా. అందుకే నీ వాక్యం నన్ను బ్రతికించు. ఆ బాధలో.